హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము మా చేనులో పాక కడదామనేసి అనుకుంటున్నాము. మేమైతే రెడీ అయ్యి ఐదు అల్లది లగేజ్ కూడా సర్దేసుకొని బయలుదేరుతున్నాము. మబ్బులు మళ్ళీ కప్పేసి వర్షం వస్తుందో ఏంటో, ఫుల్ మబ్బులు వేసాయి చూడండి చుట్టూనంతా, ఇదంతా మబ్బులే, వర్షం దిగేస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే.
మేమైతే ఈ రాట్లు అయితే పాతేసామండి. ఇప్పుడైతే ఈ కొన్ని అయితే రాటలు ఇలా కట్టాలి. ఆ చిన్న చిన్న రాట్లు లూజుగా ఉన్నాయి కదా, ఈ పైనుంచి పైనుంచి కట్టేసి అయితే అవి కవర్ వేసేస్తాము. టార్బాను అది కూడా సిరిగిపోయింది, అందాకైతే వేస్తుంటాము. కొన్ని అయితే కట్టేసాము. ఇదిగో మా అబ్బి పాప కూడా హెల్ప్ చేస్తుంది. హాయ్ చెయ్యమ్మ అక్కడ.
హాయ్.
ఆ రోజు అయితే ఫుల్ వర్షం వచ్చిందండి, అందుకే మేమైతే కంప్లీట్ చేయకుండా అయితే వెళ్ళిపోయాము. ఈ రోజు కూడా వర్షం వచ్చేలానే ఉంది చూడండి, ఆకాశంలో అయితే ఫుల్ మబ్బులే ఉన్నాయి. ఇదైతే కొంతవరకు కట్టేసి, కొంతవరకు కాదండి, ఈ రోజు అయితే కంప్లీట్ చేసేద్దాం అనేసి అనుకుంటున్నాము. జెసి అలా గొడ్డలు కత్తేది
ఇదిగో అమ్మో.
ఇవైతే కొలత చేసి కొలత చేసి అయితే కట్ చేస్తున్నాము. ఈ చుట్టూనే కూడా రాళ్ళు అయితే పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాము. ఇటు నుంచి ముందు ఆల్రెడీ ఉండింది పాక, కానీ
కొంచెమే బ్లాక్ ఫోటో తీస్తాను.
నీళ్ళు వచ్చేసాయి వచ్చేసేది. ఇప్పుడైతే మొత్తం ఇలా రాళ్ళు పెట్టేసి కొద్దిగా మట్టి పైన మెత్తేసామనుకోండి రాదు అలా అనుకుంటున్నాము. ఫస్ట్ స్టార్ట్ స్టార్ట్ చేసిన రోజు అయితే ఫ్రెండ్స్ మేమైతే మొత్తం తడిసిపోయామండి. చాలా అంటే చాలా తడిసిపోయాము. పెద్ద వర్షం వచ్చింది. టార్బాన్ అయితే టార్బాన్ అయితే ఈ ఇక్కడే కప్పడానికి అయితే తీసుకొచ్చాము. ఆల్రెడీ ఇందాక కూడా వర్షం వచ్చిందండి. మామూలుగా అయితే దీనిపైన వేసేసి లోపలికి అయితే దూరం ఉండేమో, అంటే తడిసిపోతాం కదా. వర్షం వచ్చింది ఆల్రెడీ చూసారు కదా, కిందనైతే తడిగా ఉంది, తడిసిపోయాము. అంటే టార్బాను పైన వేసాం కాబట్టి లోపల దూరి ఉన్నాము, లేదంటే పూర్తిగా తడిసిపోవాల్సింది. మా పిల్లలైతే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు.
ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఇదిగో ఇవన్నీ రాటలు వేసేస్తున్నాము. ఈరోజు అయితే కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాము.
విజయ్ తీసుకురండి, ఆడుకుంటాడు.
ఇక్కడ నేను తీసుకొస్తాను మమ్మీ.
అది ఇక్కడ ఉన్నాడు. అదే
వర్షాలు పడుతుంటాయి కదా, ప్రతిసారి ఇంటికి వెళ్తూ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. సో వర్షాలు పడిన తర్వాత మొలకలు అయితే వచ్చేస్తాయి కదా, పంట వచ్చిన తర్వాత వెంటనే గడ్డిని మొత్తం క్లీన్ చేయాల్సి ఉంటుంది. పిచ్చి మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి తీసేస్తూ ఉండాలి. సో దానివల్ల ఖచ్చితంగా ఈ గుడిసె అనేది మాత్రం ఉండాలి. మా గిరిజన ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకునే ప్రతి వాళ్ళు కూడా ఇలాగే ఏర్పాటు చేసుకుంటారు. ఎత్తైన కొండలో గుడిసె బాగుందా? జూను, జూలై, ఆగస్టు వర్షాకాలం కదండి, ఆ టైంలోనే మనకు మొక్కజొన్న పొత్తులు అనేవి పండుతాయి. అంతేకాకుండా ఈ అడవులు ఉంటాయి కదండి, కోతులు వచ్చేసి మొత్తం పంటని నాశనం చేస్తాయి. ఆ పంటని మొత్తం కూడా కాపాడుకోవాలి. అందుకనే ఈ గుడిసెలు ఏర్పాటు చేసుకుంటారు. పోడు వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ గుడిసెలను అయితే ఏర్పాటు చేసుకుంటారు. కష్టపడి కట్టాల్సిన అవసరం ఏముంది అనొచ్చు. ఇంటికన్నా ఎక్కువగా ఇక్కడే గడుపుతారు. ఉదయం మొదలుకొని తర్వాత సాయంత్రం చీకటి అయితేనే తప్ప ఇంటికి వెళ్ళరు. ఈ గుడిసెల్లోనే ఎక్కువగా కొండల మీద జీవిస్తారు. ఇక్కడ గిరిజన గ్రామాల్లో అయితే వ్యవసాయం చేసేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా.
అలా అక్కడ పెట్టడానికి. ఇప్పుడైతే అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టార్బన్ వేయడానికే ఉంది. చూడండి మా ఇల్లు అవతల చూసారా ఫ్రెండ్స్, పొగ మంచు ఎంత అద్భుతంగా ఉంది. అందమైన పొగ మంచు ఎంత బాగా వస్తుందో. తాళ్ళతో కట్టేసాము, చిన్న చిన్న కర్రలు పెట్టేసి అయితే కట్టేసాము. ఇప్పుడైతే లోపలికి క్లీనింగ్ చేస్తున్నాను. కిందనైతే మొత్తము రాయే చూసారు కదా, బాగుంది. అందుకే మేమైతే ఇక్కడే కడదామనేసి రెడీ చేసామన్నమాట. మాకు చేను పక్కనే బాగుంటుంది కదా అని.
తిరిగిపోద్ది చూడండి, ముందుకు వస్తండి.
ఓకే.
ఒక్క నిమిషం ఆగండి, కట్ అయిపోద్ది, జాగ్రత్త, మెల్లగా లాగండి. సగం అయితే ఎత్తేసాము. ఇప్పుడైతే చీకటి అయిపోద్ది. తైన కొండ పైన అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుందండి. ఈ బయట ఇలా కనిపిస్తుంది కానీ లోపల అయితే చాలా బాగుంది. పెద్ద ఇల్లు చూడండి, చీకటిగా ఉంది కదా. ఇప్పుడైతే టైం అయిపోయింది, చాలా టైం పట్టిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.
ఇదేనా?
మేమైతే ఆకలేసిన తర్వాత అయితే ఇదిగోండి ఈ తప్పేళ్ళు అన్నం తెచ్చుకున్నాము. చిన్న ప్లేట్లు కూడా తెచ్చుకున్నాము. చూడండి, మేము పండించిన అరటి గెల్ల మొన్న కోసిందే అది. తర్వాత మామిడికాయలు, చారు, ఇందులో అయితే చారు తీసుకొచ్చాము. తర్వాత చూపిస్తాను అంబలి, అంబలి కూడా ఈ డొక్కులో తీసుకొచ్చామన్నమాట. ఇక్కడైతే సాల్ట్.